Nirmal జిల్లా కుబీర్ మండల కేంద్రంలోని జంగామ్ ఎక్స్ రోడ్డు వద్ద కుబీర్ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ మురికి కాలువలో బోల్తా. మద్యం మత్తులో మల్టీపర్పస్ వర్కర్ ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తున్న సమయంలో మురికి కాలువలో బోల్తా. చెత్త సేకరణ సమయంలో రోడ్డుపై నిలిపి వెళ్లిన డ్రైవర్ డ్రైవర్ లేకపోవడంతో తాగిన మైకంలో ట్రాక్టర్ నడుపుతాని అత్యుత్సాహంతో నడిపి మురికి కాలువలో పడ్డ ట్రాక్టర్. గాయాలతో బయటపడ్డ మల్టీపర్పస్ వర్కర్ కామాజీ.
పోజారా పోతుంటే లేకుండా కాకపో మళ్ళీ ఇంకా ఆడే ఆయన దింపిండి. ఆడు తెలివి, ఆడు దింపింది కూడా తెలియదు సార్. అది వాడు ఇక్కడ పనికి పోయి అడిగి తోలేయలేదు సార్ అసలు. యాక్చువల్గా వేరే వర్కర్లు ఇక్కడ పని ఉన్నవాడు అక్కడికి వెళ్ళి అటు ఇక్కడ తీసుకుపోయింది సార్.
నమ్మకం రాని.
ఆడు కూడా చచ్చిపోతుండే సార్. అది ఎంత పరిస్థితి అంటే ఆడు బురదలకి వెళ్ళి వెళ్ళినాడు. అదే సార్, ఆడికి అడుగుదాం సార్. సరే.